హలో,
హలో,
ఏం ఏమంటుంది మీ అమ్మ? నాకు అర్థం కాదు.
నువ్వేమనుకుంటున్నావు చెప్పు.
నువ్వేమనుకుంటావు కాదు, వాళ్ళకి వాళ్ళ నామూసిన వాళ్ళకి పోయింది కమ్మనా కానీ ఫోటో దిగి పడిందంటేనే ఫోటో చూసినారంట వాళ్ళు.
ఆ, మా అమ్మలు చూసినారు.
ఏమంటుంది మీ అమ్మ చెప్పు.
ఆయననే అంటుంది, ఇంకా బాగానే తగులుకున్నావా నువ్వు,
ఆ
అందుకని ఇంకా పెళ్లి చేస్తాంలే అని అన్నారు.
లేదులేమో అది ఇది అని చెప్పొచ్చు కదా.
ఎట్లా చెప్పాలా నేను? లేదు అది ఇది అని మా అమ్మకి తెలిసింటే చెప్పినారంట వీళ్ళు.
ఎవరు?
ఎవరు? మా వాళ్ళు.
నా ఊసిన వాళ్ళ?
ఆ, మా మామలకు తెలుసు.
ఏమని? మీ మామూలు ఏమంటున్నారు?
మా మామలకి నువ్వని తెలుసు. మా అమ్మకి చిన్న కమ్మనేమో అనుకుంటుంది.
మీ వాళ్ళకి నేనని తెలుసు, నా ఊసిన వాళ్ళకి.
ఉమ్, ఉమ్,
కమ్మానానికేమో మీ అమ్మ మీ అమ్మ వాని మీద డౌట్ పడింది మీ అమ్మకి.
ఉమ్.
మరి ఇప్పుడు ఏమంటావు? నేను చచ్చిపోమంటావు ఇప్పుడు నేను?
నువ్వు బతుకుండు, నువ్వు బాగుండు, నేను చచ్చిపోతా.
నా నా దో నీ అమ్మ పోకులకి నా మడ్డ, నేను పిల్ల శాటలు కందే లంజా, నాకు బూతులు వచ్చా నీ అమ్మ పూకులకి నా మడ్డ. మన్నట్నే చేసినావు, మడ్డ మింగినట్టు నిద్ర మాత్రలు మింగికుంటా నాకు బూతులు వచ్చాయి. ఇంకా నీ అమ్మ పూకుందంగా పిల్ల శాటలు కందే నీ తల్లిందంగా కొంపల మీదకి వచ్చారు మందంగా. ఏ గుద్ద తెలుదు ముద్దు ఊరికే పెద్ద సత్త సత్త అంటే నీ అమ్మ.
నీవు ఎందుకు వస్తారా? నువ్వు బాధపడుతున్నావు కదా, నీ పేరేం చెప్పానులే నేను.
ఏ నీ అమ్మ కొంపల మీదకి వచ్చా ఎట్టంటది? అమ్మ
ఎందుకు వస్తారు కొంపల మీద?
ఎందుకు వచ్చారు? నీ అమ్మ దెంగించుకుని వచ్చారు, నీకు అర్థం అవుతుందా?
నేనేం చేయాలా? వేరే వాళ్ళని ఎట్లా పెళ్లి చేసుకోవాలా?
చేసుకొని నీ తల్లిందంగా నేను అప్పుడే చెప్పిన నీ అమ్మందంగా నేను ఏం చెప్పినా నీకు?
నాకు నేను దానికోసమే నేను చేస్తానని నాకు చెప్పినావా?
అమ్మని గుద్ద రెండు నేను అన్నా లేదా? కాకపోతే నీకు
చెప్పినావా? నాకు చెప్పలే కదా నువ్వు.
నువ్వు నీ చదివిందంగా నీకు చెప్పినానా లేదా?
మొన్న కూడా అడిగినా నేను.
నేను ఫస్ట్ లో స్టార్టింగ్ లోనే చెప్పినా. నీ కళ్ళు నువ్వు షోలు ఆడబెట్టుకున్నావు మే తల్లి, నువ్వు నాకు బేబీ ఎందుకు తెప్పించావు? నీ కొద్ది ముందాలు నేను చచ్చిపోతా చూడు. వాని అమ్మ పుక్కు రేపు మా పురుగు మందు తాగి నీ కొద్ది ముందాలు నేను చచ్చా చూడు. నీ అమ్మ పుక్కున్నాగానే నా నీ తల్లిందంగా ఏంది నీకు పిల్ల చేతులు కదా ఏంది మేమంటే సత్తా సత్తా నీ తల్లిందంగా.
నువ్వు చచ్చిపో, నేను వస్తాను వెనకాల. నిజం, నిన్ను తప్పితే నేను అవన్నీ పెళ్లి చేసుకోలేను ఇంకా. మళ్ళా
నువ్వు నన్ను చేసుకుంటావా?
నిన్ను తప్పితే ఇంకెవరిని పెళ్లి చేసుకోలేను నేను.
వాడిని చూసినావు కదా, ఏ లక్ష్మి చూసినావు కదా, నీ లక్ష్మి ఏం జరిగిందో.
ఎందుకంటే నాకు జరగకపోయింటే అది వేరు, నేను వేరు.
నీ అమ్మ పూగు వేరు. నీ తల్లిందంగా నీకేం అర్థం అవుతుందా నీకు? అసలు మైనాన్న పని చేస్తుంది నీకు నీ అమ్మందంగా. నీకు అసలు అర్థం అవుతుందా? నువ్వేం నువ్వు ఎట్ట మారుతున్నావు నీకు అర్థమవుతుంది అసలు? మీ అమ్మ మీ నాన్న ఇప్పుడు లేడు, ఉండేది మీ అమ్మ మీ అక్క మీ వాళ్ళే మీ తమ్ముళ్ళు ఇంకా పిల్లోళ్ళు.
మళ్ళా మా నాయన లేనప్పుడే నన్ను వదిలేస్తాను, అప్పుడంతా చేసినావు. ఇప్పుడు మా నాయన లేడు కాబట్టి వదిలేస్తాను నన్ను.
మీ నాన్నని ఎవరునే ఏంది మ్యా అత్తి కాదు మే, నీకు అప్పుడే చెప్పినా మే, నువ్వు నాకు వద్దు మే వద్దు మే.
నువ్వు నాకు చెప్పలే, నువ్వు నాకు చెప్పలే. దానికోసం చేస్తాను అసలు చెప్పలే. మొన్న కూడా అడిగినా నేను నిన్ను, దానికోసం చేస్తున్నావు అంటే లేదు మే, నువ్వు కావాలా అది కావాలని అన్నావు. అన్నావా లేదా?
అన్నావు కదా.
కరెక్టే తల్లి, నాకు కామం ఎక్కువయ్యి నమ్మ పువ్వు దెంగలానికి ఎవరు లేక నిన్ను పిలుచుకునేలే. నా యాత ఇప్పుడు నేను చేసుకుని మే, నా యాత చేసుకున్నా నేను.
మళ్ళీ అందుకే
నమ్మ పువ్వు లెక్క తేపో, ఇంట్లో మీ కొంపలోంచి 3 లక్షలు తేపో.
నువ్వు పెళ్లి చేసుకో తెస్తా,
నా యాత నేను చేసుకునే కూడా, నిన్ను చేసుకునే కూడా నా యాత ఇంకో దాన్ని పెట్టుకుంటా, లేక ఇంకో రెండో పెళ్లి చేసుకుంటా. నా యాత ఇంకా ఇద్దరు ఉంచుకుంటా నేను. నువ్వు పెళ్లి చేసుకునే కూడా నా యాత నీకు డైలీ టార్చర్ పెడతా నేను కొంపలో.
పెట్టు, నీకన్నా చెప్పు పెట్టు.
వాని అమ్మ పూగులేకి నమ్మంటే ఎట్ట తిరిగినా కూడా ఇటు అడ్డంగా తిరుగుతారు ఏంది మే?
మా అమ్మలో చెప్తా నేను.
నీ అమ్మ పూగులైనమ్మండి, మీరెక్కడ ఆడిపిల్లలు అని చెమ్ముండాలి మే. మీరు నాకు భలే దొరికినా, నువ్వెక్కడ దొరికినా అమ్మే నాకు. నీ అమ్మ పూగులకి నమ్మంటే ఇంతవరకు నన్ను యాళ్ళని చెమ్ముండి ఇంత తలకాయ తినలే నన్ను. నీ అమ్మ పువ్వు ఏంది మే మీరు నాకు అర్థంగా ఎట్టగానొచ్చాను మే మీకు? ఏం నీకు అర్థం అవుతుందా లేదా? పిల్ల శాస్త్రాలు కన్నా వాని అమ్మ పువ్వు వాళ్ళు తప్పితే సంపన్న చంపుతారు మే. ఏం నీకు అర్థం అవుతుందా లేదా? టైం చూసుకొని చంపుతారు నీకు లంచం. నీకు పిల్ల శాస్త్రాలు కంది ఒక్కరిని చూసుకొని కత్తులు గిత్తులు చూసుకొని నరకన్నా నరుకుతారు మే. నీకు అర్థం కాకుండా మే పైకి అర్థనా అర్ధరాత్రి ఇప్పుడు ఒక్కొక్కరిని చూసుకొని 10 మంది వచ్చి నరుకుతారు. నీకు బేట బేట తిరుగుతుంది తెలుసా అది. అమ్మ దెంగ, నీకు అర్థం కాకుండా అర్థం కాకుండా ఉంది. అమ్మందంగా కత్తు నీ అమ్మ నరుకుతారేమే నీ తల్లి. నీకు అర్థం కాకుండా నీకు బయట తిరుగు తెలుసాది, ఇల్లు కొంపలో కానీ ఉండే తెలుసది. అమ్మ పువ్వు ఒక
అదేంలా నువ్వేమన్నా చెప్పు, ఎన్నన్నా చెప్పు. ఇప్పుడు ఇంకా నేను వేరే వాళ్ళని అసలు పెళ్లి చేసుకోలేను. ఏమన్నా కానీ ఇంకా నన్ను సంపనన్నా సంపని, లేదంటే నిన్నన్నా సంపని.
అమ్మ పూకులేకి అమ్మంట ఏంది మే? నేను
నిజం మా బావ చెప్తా నేను, వేరే వాళ్ళు మాత్రం అసలు పెళ్లి చేసుకోలేను, అట్లా ఊహించుకోలేను కూడా. నీ దగ్గర తప్పితే నేను అట్లా ఎవరి దగ్గర అట్లా ఊహించుకోలేను. ఇంకా నిన్ను నమ్మి నేను ఆ రోజు మీ ఇంట్లోకి వచ్చినా, లేకపోతే వచ్చేదాన్నే కాదు నేను.
బా దేవుడు తల్లి, వాని అమ్మ పూకులేకిన మట్ట ఏంది మే నువ్వు ఇప్పుడు? వాని అమ్మ పూకులేకిన మట్ట ఏంది మే? నీకేం అర్థం అవుతుంది లేదా మే? ఎందుకు మే నా ఇంత తలకాయ తింటారావు? అని అమ్మ పూకున్నాగా ఏంది మే నువ్వు చెప్తా చెప్తా అంటే నీకేం అర్థం అవుతుంది లేదా? నీ అమ్మ పుక్కు పురుగుల మంది అయితే సరే లంచా. నీ అమ్మ పుక్కు మీ అమ్మ మీ నాన్న బేట పడింది అనుకో, నీ అమ్మ పుక్కు సంసారాలు నాశనం అవుతాయి లంచా. నీకు అర్థం అవుతుందా లేదా? నీ తల్లిందంగా నీ అమ్మందంగా నీకేం నీకు పిల్ల శాస్త్రాలు కదా.
నువ్వు పాట ఎవరు లేరుడా?
నీ అమ్మ పూకులేక నమ్మంటే నీకు ఒకటి అర్థం అవుతుంది, ఇంకోటి అర్థం కాకుండా మే నీకు. అది అర్థం చేసుకో. నీ అమ్మ పుక్కు నా దగ్గర మట్టందే, నీ తల్లి నువ్వు నన్ను నా మీద పడినావు. అందుకే నేను అమ్మ పుక్కు ఊరు విడిచిపెట్టి పోయేది, ఊరికే కాదు ఇట ఊరు విడిచిపెట్టి పోయేది నేను అందుకే.
అంటే నువ్వు నాకు చెప్పలే కదా, నాకు నువ్వంటే ఇష్టం లేదు మే నాకు అంటే నేను వదిలేస్తాంటి. ఇట్లా ఇట్లా జరిగినాయి కదా మనకి.
లంజ నీకు ఎప్పుడు చెప్పినా నేను నీ తల్లి పూకులైనా నేను విడిచిపెడతాను లంజ, నువ్వు నాకు వస్తా నేను చెప్పినా లేదా? ఒక కాలం అప్పుడే చెప్పినా నువ్వు నీకే కావాలి నీకే కావాలి నా యాత పెట్టే లంజ.
ఇప్పుడు నా మట్టలో మీ అమ్మ మీ నాన్నకి చెప్తే నేను మట్ట కూడా లంజా. నాకు బూతులు తెప్పేద్దు మే, ఏమైనా చేసుకున్నా ఏం తెగ్గించుకున్నా నాకు తెలుదు. కానీ మీ అమ్మలకు ఒకే మాట చెప్పు, నేను పెళ్లి చేసుకుని అన్నీ కూడా నేను చేసుకున్నాము ఇప్పుడేమో ఇవన్నీ మానేస్తానేమో లేదులేమో నేను ఎవరిని చేయలేమో అది అని ఎవరు చెప్పుకో కొంపలో. నువ్వు వాళ్ళ పేర్లు బేట పెడతా వీళ్ళ పేర్లు బేట పెడతా అంటే ఇంకా మట్ట తినేది మేము. నీదే నా యాతు నీ కొంపలలో నమ్మ పూగులకి నమ్మడు కొంపల మీదకి వచ్చారు. అందుకే లంచ నీ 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 షరత్ అటకలేక నేను ఊరు విడిచిపెట్టి పోయేది నీ తల్లిందంగా.
మరి నువ్వేం చేసినావు నన్ను అట్లా? నీకు ఇష్టం లేనప్పుడు నేను మా మమ్మీ దగ్గర రానికూడదు. నేను చెప్పేది నువ్వు. హలో, నీకు నేనంటే ఇష్టం లేనప్పుడు నువ్వు నీ దగ్గరికి రానికూడదు.
ఏంది
నువ్వు చెప్పాలా, నువ్వు అంటే నాకు ఇష్టం లేదు మే అని చెప్పాలా.
నీకు ఒకటి చెప్పదునా, నీ అమ్మ పుగులైన అమ్మటే నీకు ఒక కాలమే ఎప్పుడే చెప్పినా.
ఏమి చెప్పినావు? నేనంటే చేసేదాన్ని అట్లా దానికోసం.
నువ్వు మళ్ళీ మడ్డ పెట్టినా మేజర్ నేను ఏంది ఇప్పుడు కాదే నీ సంవత్సరం కిందటనే చెప్పినా. నువ్వు నిద్ర మాత్రలు మింగి సచ్చినప్పుడే నేను చెప్పిన, మే వద్దు మే వద్దు మే, నీకు నాకు సెట్ కాదు మే, నువ్వు పెద్ద బిల్డప్ దెంగుతావు, నీకు పెద్ద టెక్కు ఉందని నాకు నచ్చనే నచ్చదు. నీకు అన్ని పిల్ల చేష్టల కన్నా నీకు ఇంకా నీ అమ్మ పువ్వులైనా ఉండవు తెలుదు వాడు చేయదు నా యాద బేట తిరుగుతురా లంజ తెలుసా నీకు.
నువ్వు మాటకంటే లంచా నాకు.
అబ్బా మళ్ళీ ఈ కోపాలు కూడా ఉన్నాయి అమ్మ పువ్వు మనకి ఈ కోపాలు ఉన్నాయి బా అమ్మ పువ్వు ఉందా.
నువ్వు ఏమన్నా మాట్లాడు ఇప్పుడు. నేను లంచా అనేది నువ్వు చూడలే, నన్ను లంచా నాకు.
మళ్ళీ నా అమ్మ పువ్వు నేను తిడితే పడలేని దానివి, నా అమ్మ పువ్వు నేనే కావాలంటున్నావు అదే నీ అమ్మ నాకు అర్థం కాకుండా.
నాకు కావాలా ఇప్పుడు చెప్తున్నా కదా మొన్న.
మరి నీ అమ్మ పువ్వు నాకు మూతలు వచ్చాయి తల్లి, నాకు అర్థం ఓడి తెలుదు ఓడి మో తెలుదు. నీ అమ్మ కొంప అందరు పుర్ర మంది అయి చచ్చారు లంజి బా. నీ అమ్మ నీకే పిల్లజారు నా అమ్మ పువ్వు పక్క నీళ్ళే, నీ అమ్మ నీ కొంప నా కొంప ఎక్కడెక్కడో లేదు, నీ అమ్మ పువ్వు పక్క నీళ్ళే నీ తల్లిని బా. ఎందుకు మే నన్ను ఊరికి తిట్టించుకుంటావు బా, నిష్కారంగా మీ అమ్మని ఎందుకు తిట్టించావు మే నువ్వు నాకు బా. ఈ కొద్దిగా ఆలోచించు, బాగా ఆలోచించి ఇట పనేమో నాకు ఇప్పుడు వద్దులేమా, నేను హాస్టల్కి పోతాను ఈస్టల్కి పోతాను యాదోటి చెప్పుకొని సావు.
నేను అదే చెప్పుకొని సచ్చినా మా అమ్మలు ఏం వద్దులేమ్మా, ఇన్నాళ్ళే నీకు ఛాన్స్ ఇచ్చినా, ఇప్పుడు ఏం వద్దు, నీకు ఛాన్స్ లేదు ఏం లేదు, ఎప్పుడు ఇచ్చినాము కానీ నువ్వు నిలబెట్టుకోలే.
మరి మీ అమ్మ నాలాంటి లుచ్చా నా కొడుకు ఇయ్యదు మే. మీ అమ్మ ఎవడైనా మీ అమ్మ చూసింది నా అమ్మ పువ్వు నా చరిత్ర అంతా చదివింది మీ అమ్మ. నాలాంటి లుచ్చా నా కొడుకు అసలు ఇయ్యరు మే.
నువ్వు ఇయ్యరు అది కాదు, నీకు ఇష్టం ఉండాలా నా మీద అంతే.
ఈ అమ్మ పువ్వు నా కొంపలో నేను సంసారం జరపలేకపోతున్నాను. నీ అమ్మ పువ్వు నేను తీసుకుని పోయి ఏడ చూసుకోలేను నేను, నాకు అర్థం కాదు. నీ అమ్మ పువ్వు మట్టంత ఏజ్ కూడా లేదు, నీకు లేదు నాకు లేదు. నీ అమ్మ పువ్వు పోలీసు వాళ్ళు చెప్తే నోట్లు కూర్చొని కొడతారు నీ తల్లి నీకే నీ అమ్మ నా ఊరు చెప్తాను చూడు, నా యాద పెళ్లి గీలు ఒప్పుకో, నా యాద నేను పోలీసులు ఫోన్ చేసి సార్ బాలకాను ఏంటంటే ఇట్లా పెళ్లి చేస్తాను సార్, నేను ఫోన్ చేసి పెళ్లి షెడ్ దెంగుతాలే, నేను యాదొకటి చేసుకుంటాలే.
అటు ఇటు చేసావు నాకు ఏజ్ లేనప్పుడు.
నా అమ్మ పువ్వు అడిగి షెడ్ దెంగినాను అనుకో, నా యాద నువ్వు హాస్టల్ కన్నా దెంకొని పోవచ్చు, నేను ఏదో నీకు ఎట్టో నేను చేస్తాంటలే. నువ్వు ఆ అమ్మ పువ్వు నన్ను ఎందుకు ఇంత ఆశ్చర్య పెడుతున్నావు నువ్వు, నీకు అర్థం అవుతుంది. నేను అందుకే నేను ఊరు విడిచిపెట్టిపోయేది.
నేను ఊరు ఇడిచిపెట్టి పోయినా ఎందుకని గుత్త తెంగించుకున్నా నేను, అందుకే ఊరు ఇడిచిపెట్టి పోయేది.
మీరు మాట్లాడే వ్యక్తి మీ కాల్ని హోల్డ్లో పెట్టారు. దయచేసి లైన్.
హలో,
హలో,
అందుకే మేడం ఊరు ఇడిచిపెట్టి పోయేది. నమ్మప్పుకు అన్నీ అక్కడనే గుత్త తెంగించుకున్నా. నమ్మప్పుకు ఈ సొంత ఊరు కాదు కాదనుకున్నా నేను. నీ అమ్మందంగా ఇప్పుడు నా కొంపలలో ఎవరు లేడు నీకు, అందుకే నేను ఇక్కడ చచ్చిన. అట్టనా నన్ను మనిషానికి ఉండాలి ఏవా, మనిషానికి ఉండని ఏవా నీ అమ్మందంగా నువ్వు.
నేనేం మనశ్శాంతి, నువ్వే నన్ను మనశ్శాంతి లేకుండా చేస్తున్నావు.
నీ అమ్మ పూకులేక నా అమ్మ ఏంది మే నీ అమ్మ ప్రేమ లవ్వు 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 లవ్వు, నీ అమ్మ పూకులో లవ్వు.
నేను మనసునంగా నిన్ను వదిలేసిన, నువ్వు ఎప్పుడు నన్ను వదిలేసినావో
మీరు చేసే ఈ వయసులో చేసేవన్నీ లవ్వులు కాదే, అవి సిన్సియర్ కాదే. నీ అమ్మకు అన్ని అట్రాక్షనే నీకు.
మరి నువ్వెందుకు చేసినావు? నిన్ను చేసాను కదా నేను చేసినది.
ఏ అమ్మ నీకే అర్థం. వాళ్ళ నెత్తి మీదలోకి వచ్చే నమ్మప్పు ఒక్కొక్క లంజకుడు ఒక్కొక్క లంజముండి ఇసిపెట్టి తెంగుతారు. నీ వాడు ఇడిచిపెట్టినాడు చూడు, వాడు అమ్మ పుసులేదా, వాని ఇంటికాడికి వచ్చి కొట్టారు. నీ అమ్మ ఆడికి వాడు ఆడ ఆమె బట్టలు గిట్ట సర్దుకొని వచ్చాను కూడా నేను రాను, నేను లేచిపోను, నేను రాను, నేను పోయే లంజాని అన్నా వాడు అన్నాడు. వాడు ఎందుకన్నాడు ఆ మాట కొద్దిగా ఆలోచించు. వాని కొంపకాడికి వచ్చి కొట్టినారు నీ అమ్మ, వాని కొంపకాడికి వచ్చారు.
పక్కన వాళ్ళు ఉన్నారు ఇంటన్నారు.
అదే ఒక మాట చెప్తా.
నేను ఏ ఎలపటా ఏళ్ళ ఒక్కని తిరుగుతుంటానాయా, 10 మంది వచ్చి నన్ను చంపితే. హలో హలో,
హలో హలో, నువ్వు మమ్మల్ని లాగొద్దున్నా.
కరెక్టే నేను నీకు నేను చెప్పేది అర్థమవుతుందా? నువ్వు ఇంత మేము లాగొద్దంటే ఎందుకు?
కాదున్నా,
వాని పరిస్థితి ఎట్టయింది, వాడు ఆమె వచ్చింది కదా వీడు ఎందుకు వద్దన్నాడు, కొద్దిగా ఆలోచించి కొంపకాడికి వచ్చి కొట్టినారు వాడిని. ఇంటికాడికి వచ్చి వాళ్ళమ్మ వాళ్ళమ్మ ఏడ్చింది, సావాలా బతకాలా రా ఇట ఏడ్చంటే మీరు వానమ్మ చచ్చిపోనా చచ్చిపోతాం రా అంటుంది. ఎంత బాధపడుతుంది. కొద్దిగా మీరు చేసేటప్పుడు నా తప్పేంది, నెమ్మపు ఒకసారి మీ అమ్మ మీ నాన్న గురించి ఆలోచించొద్దండి. నీ అమ్మ మాదైనా మగ పిల్లల నయాదేం కాదు, మీ ఆడి పిల్లలదే.
అది మగపిల్లలకు ఉండాలా
ఆడిపిల్ల చేయి దాటిపోయిందా అని అమ్మ కొంప ఇడిచిపెట్టిపోయినా కూడా పరువు పోతాది నీ అమ్మ.
కాదున్నా. నేనేమనలా ఆ పిల్లని మళ్ళీ అట్లాంటప్పుడు ఎందుకు చేయాలా?
అవును, నేను అప్పుడు ఫస్ట్ లోనే ఒక కాలప్పుడు చెప్పిన ఓకే అంట. నేను చెప్పిన ఆమె నేను ఆడికి ఇంట్రెస్ట్ చూపిలే. నేను మళ్ళీ ఇంకో నెలకి నేను నేను సంవత్సరం కిందట కూడా ఏం చెప్పినాను మే నీకు, ఏం చెప్పినా నీకు, ఏం చెప్పినాను అంటే నీకు నాకు సెట్ కాదు మే ఇడిచిపెట్టేసి అన్నానా లేదా?
నువ్వు అన్ని అబద్ధాలు చెప్పొద్దు, నోటికి అన్ని నీకు అబద్ధాలు వచ్చేది. నాకు చెప్పలే నువ్వు.
నేను సంవత్సరం కిందట కూడా అన్నానా లేదా?
మళ్ళా
అన్నలేదా? నీ అమ్మ నేను ఇప్పుడు నువ్వా నేను అబద్ధాలు ఆడతానే, నువ్వా నేను అబద్ధాలు ఆడిన రోడ్ కాల్ రికార్డు లేవు.
నువ్వు అనింటే నేను వదిలేస్తా అంటే ఏంటి చేస్తా నేను?
ఆ నమ్మకు నాకు నింటే ఆ సెల్లు పోయింది, కాల్ రికార్డులో నింటే చెప్పేటోడు నేను.
మళ్ళా ఉండింటే బాండు నువ్వు అన్నావు, నేను అసలు నువ్వు అనింటే నేను వదిలేసేదాన్ని, నేను పట్టుకొని పీకలాడేకి.
ఏంది ఆ పొద్దు అంతరాంగం మొత్తుకొని అనే కదా మేము, నీకు నాకు సెట్టు కాదు, నీకు నాకు సెట్టు కాదు, వద్దు మే వద్దు మే అని.
ఏమొద్దన్నా ఏమో, ఇప్పుడే అయిపోయింది అయిపోయింది. నా చావు చూస్తారు అందరూ, నా చావు చూస్తారు రండి అంతే.
ఏమైపోయింది మే నీ అమ్మ నేను? ఏంది ఏంది
బతకను నేను, ఇంకా చచ్చిపోతా చూడండి. ఎవరైనా ఎట్లన్నా ఉండని, నువ్వు ఎట్లన్నా ఉండు,
వాని అమ్మ పూకులకి నమ్మంట ఆమె సత్త సత్త అంటున్నావేంది మే? వాని అమ్మ పూకుంది.
బతికుంటే ఏం చేయాలి ఇంకా? నాకు పేరు ఇంకా వాడు వాడుకొని వదిలేసినాడు ఇంకా నేను అనిపించుకోలేను ఇంకా అట్లా.
ఏయ్ నీ అమ్మ నువ్వు ఏదైనా పొరపాటు చేసినా కూడా వాడు ఇరుకున్నాడు. వాని వాని వాడు మీ వాళ్ళు వాడిని ఇడిచిపెట్టరు. ఇప్పుడు వాని అమ్మ మీ వాళ్ళేమో నన్ను ఇడిచిపెట్టరు, మీ అమ్మ ఏమో వాని మీద పడింటాది.
నిన్ను ఇడిచిపెట్టకూడదు మా వాళ్ళు, ఇప్పుడు చెప్తాను చూడు.
నీ అమ్మ నీ వల్ల ఎంతమంది మట్ట గుడిచిపోవాలి మే? ఏ మా అమ్మ నాన్న కూడా మట్ట గుడిచిపోవాలా ఏంది నాకు అర్థం కాదు.
పోనీలే, నీ ఇట్లాంటి ఉంటే పోతారు.
నీ అమ్మ పోగు నీ తల్లి పోగులకి నా మట్ట లంజ నాకు బూతులు తెప్పిస్తారు.
నేను చూడు మాటలు మరచనంగా రాని నీకు.
అబ్బా నేను నీ అమ్మ పుగ్గుని తిట్టినప్పుడు పడలేను దానివి, నువ్వు నన్ను ఎందుకు చేసావు? నువ్వు నన్ను నీ అమ్మ నన్ను ఎందుకు ఇచ్చిపెట్టనంటావు? నీ అమ్మ అంటే నేను తిట్ట పడలేను దానివి, నువ్వు నన్నే చేసుకుంటావా? ధోని తొలినాక నువ్వు నన్ను నేను చేసుకునే కూడా నా పక్కన దాన్ని పెట్టుకుంటా ఉంచుకుంటా, ఆతులు పీకుంటారా? నీ తల్లి పూకులు ఆతులు పీకోండి.
ఇడిచిపెట్టు, అందుకే ఇడిచిపెట్టు ఉంటుంది. ఇడిచిపెట్టే ఇప్పుడు ఇంకా నేనేం చేస్తా అని చెప్పలే నీకు. నేను పెళ్లి చేసుకుంటానని చచ్చిపోతాను అంటాను అంతే.
ఏంది పెళ్లి చేసుకొని చచ్చిపోతావా?
ఆ
పెళ్లి చేసుకొని చచ్చిపోతావా అంటే వాడు మడ్డ గుడిచిపోవాలా పక్కటోడు?
కాదు,
వాని అమ్మ పుగ్గు సించరి చేసిన అమ్మాయి లంచ్ ఏమో సించరి చేసిందానేమో అక్కడ పెళ్లి చేసుకుని దాని తల్లి సంతోషంగా అంది. నీ అమ్మ పుగ్గు నువ్వు వద్దే వద్దే అనే దానివి, నువ్వేమో నాకు శనిలాగా పట్టినావు.
నీకుండాల మళ్ళీ.
నేను సంవత్సరం కిందటనే చెప్పినా నీకు నాకు సెట్ కాదు మే అని.
అంటే వాడుకొని వదిలేసినావా నన్ను?
మనిషాంతిగా అంటే నేను అందుకే నేను ఊరు పెట్టిపోయేది ఎందుకని ఇట్టడి లవడలా పనిచేస్తుంటా. నువ్వు అద్దరే లేదు మేము మనిషానికి. నేను వాని అమ్మ పుగ్గు నీ వల్ల డ్రగ్స్ తీసుకుంటానా, గంజాయి తీసుకున్నా, వాని అమ్మ మంద అవుతానా, వాని అమ్మ టెన్షన్ లో గుద్దాను, నీకేం గుద్ద తెలుదు మూతి తెలుదు.
మళ్ళీ చేయకపోయింటే బాగుండు కదా, నన్ను ఎందుకు అట్లా వాడుకున్నావు?
ఏంది
నన్ను మనకి అట్లా జరిగినా అట్లా జరగకపోయింటే నేను వదిలేస్తాను నేను.
కరెక్టే. బా నువ్వా నువ్వు ఇడిచిపెడతావా నువ్వు నన్ను? నాకు దయ్యం పట్టుకునేట్టు పట్టుకున్నావు కదా మీ తల్లి. నువ్వు ఆవంటే సత్తానంటే నువ్వు సత్తానప్పుడల్లా నాకు భయమై నువ్వు ఏడ సత్తావే నీ అమ్మందం. కానీ నీ వల్ల నువ్వు సచ్చే నువ్వు ఒకదే నీ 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 సావు నువ్వు సావు, నీ వల్ల ఇద్దరు ముగ్గురు నీ వల్ల సత్సారు మే నీ వల్ల. అందుకని నేను నమ్మప్పు కట్టిన బరాయించుకుంటూ వచ్చినా నిన్ను. అది నీకు నా యాదగాని అర్థం కాకుండా నీకు పిల్ల చాచలు కానీ నీ తల్లిని మీకు అర్థం కాకుండా మీకు నీ అమ్మ ఒక్కసారి మీ అమ్మ గురించి ఆలోచించు, మీ అక్క మీ పిల్ల మీ తమ్ముళ్ళ గురించి ఆలోచించు. నీ అమ్మ నువ్వు ఇప్పుడు నాతో లేచి వచ్చినా కూడా రేపు పొద్దున తూ అంటారు మీ అమ్మని. అందుకు కూతుర్ని కంట్రోల్ పెట్టుకోలేని దానివి నువ్వెక్కడ ఆడి దాని మ్యాంటారు. నీ అమ్మ మీ అమ్మ తల ఎత్తుకోలేదు, మీ అమ్మ తల ఎత్తుకోలేదు 10 మందిలో.
నేను ఇప్పుడు నీతో లేచిపోయి వస్తానన్నానా? కాదు, నేను నీతో వస్తా అని చెప్పినానా? నేను వస్తా తోలుకోవని అన్నానా?
నన్ను ఎందుకు మే విసిగించను వాని అమ్మ ఒప్పుకుందా?
నేను నిన్ను విసిగిలే, నేను నిన్ను నన్ను చెయ్యి అని చెప్పలే నీకు. నేను నువ్వే అన్ని మాట్లాడుకొని ఫోన్ చేయమన్నావంటే చేసిన అంతే.
మరి ఏంది మరి నువ్వు
నా నిర్ణయం మాత్రం అదే. నేను వేరే వాళ్ళని పెళ్లి చేసుకోలేను. మా అమ్మోళ్ళు చేస్తా చేస్తా అంటున్నారు, నేను చేసుకోలేను.
మీ ఒకటి చెప్తానా, నీ పెళ్లి చెడదెంగేది నేను చెడదెంగుతా పక్క. మా అమ్మ సచ్చే చెప్తాను, నీ పెళ్లి నేను చెడదెంగుతా, నేను చెడదెంగుతా మే.
నువ్వు ఎందుకు చెడిపిస్తావు? నువ్వేంటి చెడిపిస్తావు?
నీకు చెడదెంగి అమ్మ ఒప్పుకు నేను హాస్టల్కి ఇష్టంలో పంపించామే నేను.
ఏంటి చెడిపిస్తావు? ఎవరు ఎవరు నువ్వు నా చెడిపికేకి? ఎవరు నువ్వు?
మళ్ళీ ఎందుకు నమ్మప్పుకు నన్ను ఇంతరంగా నన్ను చంపాలని చూసి నేను నమ్మప్పుకుందా? నీ కొద్ది ముందు నేను చచ్చిపోతలే, నేను చచ్చలే.
నేను చచ్చిపోతా, నేనేం బతికుండి ఏం సాధించాను, నేను చచ్చిపోతా.
వాని అమ్మ పువ్వు ఏంది మే నీకే అర్థమవుతా?
నువ్వెంతలా ఎవరికి తెల్లే.
మళ్ళీ నువ్వు చత్తా చత్తా అంటే నీ అమ్మ నువ్వు సాగడం వల్ల ఎంతమంది చస్తారని నీ తల్లి నీకు అర్థం అవుతుందా? వాడు పాపం వాడు నా వల్ల వాడు ఇరుక్కున్నాడు. నేను నమ్మపుకు నా వల్ల మళ్ళీ రేపు పొద్దున మా ఇంట్లో ఎవరు మా అమ్మకు వస్తుంది, నీ అమ్మ కొంపల మీదకి వచ్చారు మే, నీ అర్థమవుతుందిలే. నేను ఎల్లప్పుడే ఎల్లప్పుడు అర్ధరాత్రి పూట తిరుగుతుంటా.
చచ్చిపోయేటప్పుడు చచ్చిపోయేటప్పుడు నన్ను వాడుకుని వదిలేసాడని రాసి పెట్టిపోతా చూడు.
ఏంది నువ్వు చచ్చిపోయేటప్పుడు వాడుకొని ఇడిచిపెట్టినా రాసి పెట్టిపోతావా?
నీ పేరు పెట్టిపోతా.
నా పేరు పెట్టిపోతావా? నేనే పెట్టిపోతలే, సరిపోతుందా నీకు? నేనే పెట్టిపోతలే.
నేను ఎట్లా చచ్చిపోతా, నేనేం బతికుండను, అది మాత్రం నిజం చూడు.
అవును మ్యా, నీ కొద్ది ముందు నేను చచ్చలే మ్యా, నేను రాసి పెట్టిపోతలే.
ఫిక్స్ అయినా నేను ఇంకా చచ్చిపోవాలని ఫిక్స్ అయినా నేను ఇంకా.
ఏ నేనేం రాస్తానని నన్ను వాడుకుంది, నన్ను బాగా తీర్చుకునేది తీర్చుకొని చంపింది నన్ను, నేను రాసి చచ్చిపోతలే. నువ్వు నా మీద కోరికలన్నీ తీర్చుకున్నావు అని నేను రాసి పెట్టి చచ్చలే.
నువ్వు సిల్లిగా అంటున్నావు, సీరియస్గా అంటున్నావు తెల్లే గానీ.
నాకు మళ్ళీ నీ అమ్మ నీకొచ్చి నాకైతే నిద్రలు లేవు మ్యా, నిద్ర లేవు. ఏంది నేనైతే ఎట్టయిపోతున్నా, నేను ఒక్క రోజు కూడా బతకను, నేను ఒక్క రోజు బతకను నేను. నీకు అర్థం కాకుండా.